కొత్త ప్రభుత్వంలో రాష్ట్రం అన్నింటా సుభిక్షంగా ఉండాలని కోరుతూ గాజువాకలోని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆత్మలింగ పంచ ప్రాణేశ్వర మహాశక్తి పీఠంలో బాలా త్రిపురేంద్ర స్వామి నేతృత్వంలో విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని కాపాడే ప్రభుత్వం రావాలంటూ కొన్నేళ్లుగా తాను యజ్ఞాలు, యాగాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే పాలకులు సమర్థులై ఉండాలని అన్నారు. తాను 1165 చండీ యాగాలు, 1200 రుద్రయాగాలు జరిపినట్లు తెలిపారు. కూటమి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. జ్యోతిష్కులు, స్వామీజీలు తమ వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ప్రజలను అయోమయానికి గురి చేయడం తగదన్నారు. చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరమని పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో అభివృద్ధి బాగా వెనకబడిందని చెప్పారు. కార్యక్రమంలో ఆర్ఎస్ వెంకటేశ్వరరావు, వేణుగోపాల్, సత్యనారాయణ, కాశీ విశ్వనాథం, సుబ్బారావు, రాజు, గోవింద్ సింగ్, వరప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
1165 చండీ యాగాలు చేయడం జరిగింది. అట్లాగే రుద్రయాగాలు కూడా చేయడం జరిగింది. అట్లాగే కరోనా సమయంలో 72 గంటలు 13 లక్షల బిల్వపత్రాలతో యజ్ఞం చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ అరాచక పాలన నిర్వృతం జరగాలని, ప్రజలు మంచి సంక్షేమ కార్యక్రమాల్లో అభివృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఆ రోజు చేసినటువంటి ఈ పుణ్య చండీ యాగం కానీ రుద్రయాగం వల్ల ఇంత మంచి జరిగిందని నేను భావిస్తున్నాను. కాబట్టి రాబోయే కార్యక్రమంలో ఈ యొక్క పరిపాలన చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తాను. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. అట్లే కేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి వారి సహకారం ఉండాలని చెప్పేసి రాష్ట్రానికి ఎన్నో వనరులు ఉన్నాయి, అన్నీ కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మా యొక్క నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలవడం కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. వారు చాలా మంచివారు, అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన భగవంతుడు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయనకి మంచి తెలివితేటలు కూడా ఇచ్చి మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నతమైనటువంటి గాజువాక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఎంపీ గారు భరత్ గారికి కూడా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఆయన కూడా కేంద్ర నిధులు తీసుకొచ్చి ఈ యొక్క గాజువాకే కాదు, పట్టణమే కాదు, విశాఖపట్నాన్ని అత్యంత అభివృద్ధిలో తీసుకొస్తారని మరీ మరీ కోరుకుంటూ తెలియజేసుకుంటూ అందరికీ కూడా.